హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ముందుగా మీకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో శ్రీరామనవమి రోజు అయితే ఇంకా వ్లాగ్ అయితే చే చేశాను. యాక్చువల్లీ లేచింది అయితే ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి పనులు చేసుకు అంటే ముగ్గు మాత్రం ముందు రోజు వేసేసాను. ముందు రోజు వేసేసి ఇంకా గడపకు పసుపు రాసి అలానే ఆరబెట్టేసాను అనమాట. ఎందుకంటే కొంచెం ముగ్గుర పిండితో కొంచెం ముగ్గు పెట్టుకుందాం, నీళ్ళల్లో కలిపి ముగ్గు పెట్టుకుందాము, బాగుంటుంది. వన్ వన్ వీక్ అయినా కానీ ప పచ్చగా పసుపు రాసి అప్పుడే వేసినట్టు ముగ్గు అలా ఉంటుంది అనేసి అయితే నేను బాగా పసుపు ఆరించిన తర్వాత మరుసటి రోజు వేసుకుందాము అనేసి ఇంకా వచ్చేసాను. సో తర్వాత అయితే ఇంకా ఫోర్కి లేచి ముగ్గు అయితే గడప మీద అయితే ముగ్గు వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత అప్పుడు గుర్తొచ్చింది అనమాట వ్లాగ్ చేద్దాము అనేసి. తర్వాత ఫో టైం చూస్తే four forty four thirty five అయ్యింది. సో అప్పుడైతే ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా కిచెన్ కౌంటర్కి వచ్చేసి ఇంకా అప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ముందు రోజు మంగళవారము, ఆ రోజైతే కొంచెం క్లీన్ చేసేదానికి కుదరదు కదా, అందుకని అయితే ఇంక నేనేం క్లీన్ చేయలేదు. ఇంకా అప్పటికి ఆ రోజు లేచి బుధవారం నాలుగు గంటలకు లేచి ఇంకా ఇక్కడైతే కౌంటర్ టాప్ని నీట్గా కడిగి ఒకసారి ఇలా వైపుతో ఇంకా తుడిచేసుకుంటున్నాను. నీట్ చెమ్మ లేకుండా బాగుంటుంది అనమాట నీట్గా. సో అదంతా అయిపోయిన తర్వాత మంచిగా ముగ్గు వేసేసుకోవాలి. పిల్లలైతే పడుకొని ఉన్నారు. పిల్లలకైతే స్కూల్ హాలిడే, మా ఆయనకి డ్యూటీ ఉందన్నమాట. ఆయనకి డ్యూటీకి వెళ్ళాలి, లంచ్ కూడా చేయాలి. ఈ టైంలోనే నా పూజ చేసుకోవాలి, అలాగే లంచ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడాలన్నమాట ఎలా ఎలా చేస్తాను ఏమో చూడాలి. సో ఇక్కడ మంచిగా అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ముగ్గు పెట్టేసుకొని అక్కడ స్వస్తికి గుర్తు అయితే వేసుకుంటుంటాను. మామూలుగా తెలిసిందే కదా, స్వస్తికి గుర్తు వేసుకుంటాను నేనైతే, పసుపుతో వేసుకుంటుంటాను. సో అదైతే వేసేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే కొంచెం లేట్ అయిందనమాట పెట్టడానికి, ఎందుకంటే కొంచెం నాకు చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లం అయ్యింది. ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా కొంచెం ఆయాసం మాదిరిగా వస్తుందన్నమాట, మాట్లాడలేకపోతున్నాను, చెమటలు పోయడము అలా ఉంది. అయినా కానీ మాట్లాడాలి, ఇంకా వ్లాగ్స్ పెట్టాలనేసి అయితే ఇంకా పెడుతున్నాను. ఆ రోజే శ్రీరామనవమి రోజే కొంచెం హెల్త్ ఇష్యూ అయింది నాకు. ఇంకా నైట్ నైట్ అంతా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి ఇంకా అక్కడ నైట్ అంతా అక్కడే ఉండాల్సి వచ్చింది. సో ఆ రోజే మన ఇంటికి కూడా అన్న వాళ్ళు వచ్చారు. అన్న కొడుకు రావాలనేసి ఏడుస్తుంటే ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఆ రోజు వాళ్ళు వచ్చిన వల్ల కొంచెం నాకు హెల్ప్ అయ్యిందనమాట, అన్న వాళ్ళు వచ్చిన వల్ల. లేకుంటే చాలా ఇబ్బంది ప్రాబ్లం అయ్యేది మాకు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉండేది కదా ఇంట్లో, ఇంకా వాళ్ళు చూసుకునేదానికి ఇంకా నన్ను కొంచెం కష్టమైందనమాట ఆ రోజు.
ఇంకా ఇక్కడైతే స్వస్తికి వేసేస్తున్నాను. వేసేసుకొని ఇంకా కొంచెం ఎక్కువ స్ట్రెస్ అయినాను అనమాట. ఈరోజు ఫోర్కి లేచాను కదా, చాలా వర్క్ పని అనమాట. ఫుల్ ఒకదానే చేసుకుంటున్నాను కదా, చాలా అంటే చాలా పని ఫుల్గా. ఎంతసేపటికి నించొని చేసుకునే పనే కదా, నిలబడుకొని కొంచెం ఇబ్బంది అయిందనమాట. అంతవరకు చేయడము చాలా ప్రాబ్లం అయింది. అసలు మాట్లాడలేకపోతా ఉన్నాను. అందుకే నిన్న వ్లాగ్ కూడా షేర్ చేయలేదు. ఇంకా ఇక్కడ కూడా కొంచెం మంచిగా ముగ్గు వేసుకొనేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఫైవ్ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా దీపం దీపాలన్నీ క్లీన్ చేశాను. పిల్లలైతే లేచేశారు, ఫైవ్ థర్టీకేమో లేచేశారు వాళ్ళు. ఇంకా లేచి ఇంక వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే దీపాలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా పని అనమాట ఈరోజు. ఇంకా పిల్లలకి పిల్లలకి చూసుకోవాలి, ఇలా నేను దీపం పెట్టుకోవాలి. కరెక్ట్గా టైంకి అయిపోవాలనేదే నాది నా కాన్సెప్ట్. కరెక్ట్గా టైం అంటే టైం, దీపం అంటే సిక్స్ లోపే పెట్టేసేయాలన్న ఫీల్ అనమాట నాకైతే. నాకు నాకు అప్పటి నుంచి అలవాటు అయిపోయింది నాకు అలా చేయడము. ఇంకా దాన్ని మార్చుకునేదానికి కొంచెం టైం పడుతుంది అనమాట. అసలు మార్చుకోలేనేమో అనిపిస్తుంది. సిక్స్ సిక్స్ కల్లా ఇంక దీపం పెట్టేసేయాలన్నమాట. అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. లేకుండా ఆ టైంలో స్నానం చేయకుండా ఫ్రెష్ అప్ అవ్వకుండా కొంచెం అలానే ఉంటే కొంచెం ఏదోలాగా ఉంటుంది. ఎనిమిది గంటల వరకు అలా స్నానం చేయకుండా అలా ఉంటే కొంచెం నాకు నచ్చదు. తొందరగా స్నానం చేసి దీపం పెట్టేసి తర్వాత ఇంకెన్ని పనులైనా చేసుకోవాలనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి దీపాలు తుడిచే ఫస్ట్ కడిగిన తర్వాత ఫస్ట్ క్లాత్ పొడి క్లాత్తో నీట్గా తుడుచుకుంటే ఎక్కువ రోజులు బాగుంటుంది అనమాట. వన్ వీక్ వరకు బాగుంటుంది, చ మరకలు లేకుండా అలా బాగుంటుంది. సో ఒకసారి తుడిచేసి పక్కన పెట్టేసి ఇక్కడైతే కొత్తగా అంటే అందరికీ తెలుసు, నేనైతే కొత్తగా తెప్పించినాను అనమాట. అష్టగంధం పొడి అనేసి గంధంతో చేస్తారంట ఇది. ఎంత బాగుందంటే చాలా బాగుంది దేవుడి పటాలకు పెడుతుంటే. మామూలు గంధం కంటే కూడా పసుపు కంటే కూడా ఇవి ఇదైతే అష్టగంధం అంటే చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. నేనైతే కొంచెం జవ్వాదు అలాగే రోజ్ వాటర్ వేసి కలుపుకున్నాను. మంచి వాసన, అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడైతే మంచిగా దేవుడికైతే బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కామాక్షమ్మ అష్టదీపాలు ఉన్నాయి కదా, అష్టలక్ష్ములు అష్టలక్ష్ముల దీపం మన ఇంట్లో ఉండేది. సో ఇంకా అక్కడైతే బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఎంత బాగా కలర్ఫుల్గా ఉందన్నమాట అది. ఆ అష్టగంధం పౌడర్ అనేది మనం గంధంతో ఎలా నూరుతామో రుద్ది పూస్తాము కదా, అలా అనిపించింది అనమాట నాకు. అందులోకి జవాదు వేసేసరికి ఇంచ ఇంకా చాలా మంచి వాసన వచ్చిందనమాట. సో ఇంకా ఇక్కడైతే పసుపు సారీ అష్టగంధం పొడి అంతా వేసి ఇంకా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి స్నానం చేయించాలి, ఇంకా కొంచెం వాళ్ళకి కూడా తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత చేపిద్దాం అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని పనులు ఒకసారి చేయాలంటే నాకు ఎందుకు అస్సలు సపోర్ట్ చేయట్లేదు అనమాట. నా హెల్త్, నా బాడీ నాకు సపోర్ట్ చేయట్లేదు. ఇంతకుముందు అలా కాకుండా చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే కొంచెం హెవీ వర్క్ అనమాట. పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయ్యేసరికి కొంచెం హెవీ వర్క్, కొంచెం కష్టం కష్టం అయ్యేసరికి, ఎందుకంటే కొంచెం సపోర్ట్ ఉంటే బాగుండేది. కాకపోతే ఒక్కదాన్నే చేయాలి. మార్నింగ్ ఫైవ్కి ఫోర్కి లేచి అప్పటి నుంచి పిల్లలకి హడావిడిగా లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసి అన్ని పనులు చేసుకోవాలి కదా, కొంచెం కష్టం అనిపిస్తుంది నాకైతే. అసలు మాట్లాడేదానికి కూడా కావట్లేదు, అసలు శ్వాస పీల్చుకునేదానికి కూడా, అంటే ఆయాసం మాదిరిగా వస్తుందన్నమాట మాట్లాడుతుంటే. ఎక్కువ మాట్లాడకూడదు, మాట్లాడకుండా ఉండాలి. సో ఈ వ్లాగే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ప్లీజ్ ఏమనుకోకండి, మాటలు పట్టించుకోకుండా అలా వ్లాగ్ని అయితే చూసేసేయండి. ఇంక నేనేం మాట్లాడుతున్నా నాకు అర్థ అర్థం కావట్లేదు, ప్లస్ మాట్లాడడం కూడా కావట్లేదు నాకు. నేను శ్రీరామనవమి ఎలా జరుపుకున్నాను షేర్ చేయాలనేసి ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. అప్పటికి నేను చేయలే కదా, నేను పండగ వచ్చింది బుధవారం అయితే శుక్రవారం అయితే ఇంకా నేనైతే మీకు పోస్ట్ చేస్తున్నాను. సో మన ఇంట్లో అయితే రాముల వారు పట్టాభిషేకం ఫోటో ఒకటైతే ఉంది. ఆ ఫోటోని అయితే నీట్గా క్లీన్ చేసి ఇంకా మంచిగా నామం పెట్టుకుని ఎంత బాగుంది అసలు. మా నామం పెట్టి పువ్వుల్లాగా మాల వేశానన్నమాట. పసు ఈ గంధంతోనే, గంధము కుంకుమతో పువ్వులు మాల వేశానన్నమాట. చాలా బాగా వచ్చి అనిపించింది నాకైతే, చాలా చక్కగా ఉంది, నిండుగా ఉంది. నామం పెట్టేసరికి రాముల వారు చాలా కలగా ఉన్నారు. ఇంకా నామం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా అందరూ చిన్నలు పెద్దలు అందరూ నామం పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ప్రతి తెలిసిందే కదా, ఆల్మోస్ట్ ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. శనివారం అంటే మన ఇంట్లో నామం పెడతాను పిల్లలకు కానీ, నేను మేమంతా నామం పెట్టుకుంటామని తెలుసు. కానీ ప్రత్యేకించి శ్రీరామనవమి రోజు ఖచ్చితంగా నామం పెట్టుకోవాలి ఆ రోజైతే. నేనైతే ఇంకా ఈ అష్టగంధం పొడి కదా అందుకని తెప్పించుకున్నాను అనమాట. నాకు నామం చక్కగా ఉంటేనే నాకు ఎందుకో బాగా నచ్చుతుంది. నామం అటు ఇటు అంటే కొంతసేపటికి రాలిపోతుంటుంది అనమాట, పొడి పొడిగా రా అయ్యి రాలిపోతుంటుంది. అలా కాకుండా బాగా నిండుగా ఉండేటట్టు చూసుకోవాలనేసి ఇంకా ఈ పౌడర్ అయితే తెప్పించాను. చాలా బాగా అనిపించింది నామం పెట్టిన తర్వాత. చూపిస్తాను మీకు కూడా, పిల్లలు పెట్టేది చూపించాను. నేను అసలు రెడీ అయింది అసలు ఏం షేర్ చేయలేకపోయినాను. పూజ అంతా చేసిన తర్వాత అయితే కొంచెం అలా వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నైటీ వేసేసుకొని ఇంకా అప్పుడు క్లీన్ చేసుకోవాలి, పనులు చేసుకోవాలి కదా కొంచెం, అందుకనైతే ఇంకా అలా అలా ఉన్న నైటీ వేసేసుకొని అన్ని పనులు అయిపోయిన తర్వాత శారీ అయితే కట్టుకున్నాను.
చాలా బాగా అనిపించింది ఇలా దేవుడి పటానికి నామాలు బొట్లు పెట్టుకుంటుంటే చాలా బాగుంది. ఇంకా మీరు ఎలా జరుపుకున్నారో మీ శ్రీరామనవమి నాకు కామెంట్లో తెలపండి. సో ఇంకా నా పూజ అయితే ఇంకా ఇక్కడికైతే రెడీ, దేవుడి పటాలంతా అయితే క్లీన్ చేసి అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇంకా తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకుల మీద శ్రీరామ అని రాయాలి, రా ఖచ్చితంగా రాయాలి. ఫస్ట్ శ్రీరామ అని రాసి గంధం బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. తమలపాకులు ఆంజనేయ స్వామి కంటే చాలా ఇష్టం కదా, దానిపైన శ్రీరామ అని రాస్తే రామునితో పాటు అలాగే ఆంజనేయ స్వామి కూడా చాలా ఇష్టంగా ఫీల్ అవుతారనమాట. అందుకని అయితే నేను ఇంకా తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఇంకా పిండి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట ఆయన దగ్గర. యాక్చువల్లీ తొమ్మిది దీపాలు పెట్టాలి, నవరాత్రులు కదా, ఉగాది ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు నవరాత్రులు చేస్తారు కదా. సో తొమ్మిది దీపాలు పెట్టుకోవాలంట. నేనైతే ఇంకా అలా పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు దేవుడి గది చిన్నది కదా, స్పేస్ కూడా లేదు, అంత అన్ని దీపాలు పట్టేదానికి కూడా స్పేస్ లేదు. అందుకని నేను ఏం చేశానంటే ఒక్క దీపం పిండి దీపం పెట్టుకొని తొమ్మిది ఒత్తులు కలిసి ఒక ఒత్తిగా చేసుకున్నాను. తొమ్మిది ఒత్తులుగా కలిపి ఒకటిగా చేసి ఇంకా నెయ్యి దీపం అయితే వెలిగించుకున్నాను. సో ఇంకా దేవుడి పటాలు కంప్లీట్ అయిపోయింది కదా, సో తను తీసి పక్కన పెట్టేసి ఇంకా ఇలా మా ఆ టైంకి మామిడాకులు ఇచ్చారు. సో ఇంకా మామిడాకులు అయితే ఇంకా ఇలా అల్లుకుంటున్నాను అనమాట. సింపుల్గా కట్టేసి ఉండొచ్చు, కానీ నాకెందుకో పని తగ్గించుకోండొచ్చు అక్కడ అనమాట. ఆకులు అన్నీ ఒక మాలలా కట్టి పెట్టేసినచ్చు, నాకు ఎందుకో నచ్చదు అలాగా. మామిడి తోరణం అంటే కొంచెం ఆకులు తీసి ఇలా కడితే బాగుంటుంది అనేసి నా ఫీల్ అనమాట. నాకు ఇదే అలవాటు అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు కూడా ఇలాగనే కట్టేదాన్ని. ఇంకా అలా అలవాటు అయిపోయి ఇంకా దాన్ని మార్చుకోవడం కొంచెం కష్టం అనిపిస్తుంది. సో ఇక్కడ ఇలా కట్టుతున్నాను, కొంచెం హెవీ వర్కే కదా, చూస్తున్నారు కదా, అన్నీ నా చేతుల మీదనే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా ఇవి కట్టేసి పక్కన పెట్టేశాను, నాకు అందదు. మా ఆయన వచ్చిన తర్వాత అయితే ఇంకా మామిడి తోరణం కట్టేస్తారు. తర్వాత అయితే నేను ఇంకా ఇక్కడ పానకం చేస్తున్నాను. పానకం కోసం కొంచెంగా తీసుకున్నాను వాటరు. అందులోకైతే మిరియాలు, జీలకర్ర, సారీ <laughs> సారీ సారీ మిరియాలు, లవంగాలు. ఏం చెప్తున్నానో అర్థం కాలేదండి, సారీ అండి, ఎక్స్ట్రీమ్లీ సారీ ఈ వ్లాగ్ చూసే వాళ్ళకైతే. ఇందులో కంటే యాలకులు మిరియాలు వేసుకుంటే మంచిగా ఉంటుంది, బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి చూడండి. యాలకులు మిరియాలని బాగా దంచుకున్నాను. దంచుకున్న తర్వాత ఇంకా వాటర్లో వేసేసి కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు శొంఠి పొడి ఉంటుంది కదా, ఆ శొంఠి పొడి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. సో వేసేసుకొని కలుపుకున్నాను. అలాగే వడపప్పు చేశాను. ఇంకోటి వచ్చేసి పిండి కలుపుకున్నాను అనమాట. పిండి బెల్లము నెయ్యి వేసి కలిపి అలా నైవేద్యం పెట్టాను అనమాట. మూడు నైవేద్యాలుగా చేసి చలివిడి చేసి ఇంకా పెట్టాను. పెట్టేసి అయితే ఇంకా మంచిగా అలంకరించుకున్నాను. తులసి మాలలు వేసుకొని మంచిగా అలంకరించుకున్నాను.
విడిగా తులసి దొరికితే మనం అంతే కొనుక్కొని చల్లి పెట్టుకోవచ్చు. మా అక్కడ అలా దొరకలేదంట, మాల తెచ్చేసారు మా ఆయన. సో ఇంకా ఆయనకు ఒకటే వేయాల్సి వచ్చింది ఆ మాలని. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. నెయ్యి దీపం పెట్టాను ఈరోజైతే. ఇంకా నెయ్యి వేసి రెండు కామాక్షమ్మ దీపం దగ్గర, అలాగే పిండి దీపంలో నెయ్యి వేసి ఇంకా పెట్టేశాను. ఈ లోపైతే నేను నేను చేసుకున్న పనులన్నీ ఒకసారి వీడియో అయితే తీసేశారు మా ఆయన, చూసేయండి మీరు. ఇలా పిండి ముగ్గు వేసుకున్నానండి నేనైతే, నీళ్ళల్లో కలిపి బియ్య పిండిని ఇంకా ముగ్గు వేసుకున్నాను. చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఇలా శ్రీరామ రాసి పిండి దీపం అక్కడ పెట్టి తొమ్మిది ఒత్తుల్ని ఒకటిగా చేసి ఇంకా అలా వెలిగించేసాను అనమాట. నాకు స్పేస్ లేదు కాబట్టి నేను అలా చేశాను. ప్లేస్ ఉంటే మీరు కూడా తొమ్మిది దీపాలు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే దీపం పెట్టేసుకుంటున్నాను, నెయ్యి దీపం పెట్టాను, అలాగే పిండి దీపం దగ్గర కూడా ఇంకా వెలిగించేసాను అనమాట. ఇంకా కామాక్షమ్మ దీపం సారీ తులసి చెట్టు దగ్గర అలాగే ఇక్కడ కూడా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. మా ఆయనకి నానమ్మ తాతయ్య అనమాట వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా అలా దీపం పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే శారీలు కట్టేసాను, డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట. ఈ శారీ కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట. ఈ ఎండాకాలం కదా, చెమట ఫుల్ అనమాట, కొంచెం మెత్తగా ఉంటుంది అనేసి ఆ శారీ అయితే కట్టేసుకున్నాను. కట్టి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ బుద్ధుని దగ్గర కూడా మంచిగా వాటర్ వేసి పువ్వులు పెట్టి ముగ్గు వేసుకున్నాను, అమ్మవారి పాదాలు అయితే వేసుకున్నాను. కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట, చూడడానికి బాగుంటుంది. నెయ్యి కొంచెం కరగడం అంటే కొంచెం గడ్డగా ఉంటుంది కదా నెయ్యి, సో అది కొంచెం ఇబ్బంది పెట్టింది అనమాట దీపం పెట్టేటప్పుడు. సో అందుకనైతే మళ్ళీ వెలిగించాను. ఈరోజు ఏంటంటే నాకు మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. నాకు ఈరోజంతా కొంచెం పెయిన్గానే ఉందన్నమాట. హార్ట్ భుజము అంటే లెఫ్ట్ సైడు భుజము నుంచి హార్ట్ బ్యాక్ మొత్తం పెయిన్గానే ఉండిందనమాట. అయినా కానీ అంత పెయిన్ ఉన్నా కానీ ఓపిక్గా ఇలాంటి పనులన్నీ చేసేసుకున్నాను నేనైతే. ఇంకా మా ఆయనకి చెప్తే చెప్ చెప్తే ఆయన ఇంకా లీవ్ వేసేస్తుంటారు, నేను చెప్పలేదన్నమాట. చెప్పకుండా సైలెంట్ అయిపోయినాను, సరే తగ్గిపోతుంది కదా అనేసి. అది ఈవినింగ్ కల్లా కొంచెం ఎక్కువయిందనమాట, చాలా అంటే చాలా ఎక్కువయ్యింది. ఇంకా హాస్పిటల్ వరకు వెళ్ళి చూపించుకోవాల్సి వచ్చింది. ఇంకా అంటే ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను అనమాట. రెస్ట్ తీసుకొని ఇంకా అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తుంటారు కదా, ఆ టైంలో ఫోన్ చేసి అప్పుడు చెప్పారనమాట, వీళ్ళు అన్న వదిన వస్తున్నారు పిల్లల్ని తీసుకొని అనేసి. ఇంకా అప్పటికప్పుడు లేచి మళ్ళీ పని అనమాట. ఇప్పుడు వరకు చేశాను కదా, నైన్ థర్టీ అలా అయిపోయిందనమాట. మార్నింగ్ ఫోర్కి లేస్తే నైన్ థర్టీ అయ్యింది.
కాసేపు పడుకుందాము అనేసరికి ఇంకా అప్పటికి ఫోన్ చేసి ఇలా ఇలా వస్తున్నారు అని చెప్పారు. ఇంకా వాళ్ళకి లంచ్ చేయాలి కదా, లంచ్ ప్రిపేర్ చేయాలి, అందుకని హడావిడిగా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అక్కడికి అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే ఇంక పిల్లల్ని అయితే రెడీ చేశాను. నామం చూసారుగా ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా అనిపించింది. పిల్లల్ని అయితే ఇలా రెడీ చేసి ఇంకా వాళ్ళైతే కిందకి వెళ్ళిపోయారు ఆడుకునేదానికి. ఆడుకునేదానికైతే ఇంకా వెళ్ళిపోయారు. ఈ పిల్లలతో కలిసి ఆడుకునేదానికైతే వెళ్ళిపోయినారు. ఇంకా ఒకసారి అయితే నేను కూడా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. నా ఫేసే కనిపించలేదు అనమాట సెల్ఫీ వీడియో. నామం చూసారు కదా, నామం పెట్టుకొని అయితే ఇంకా అది వేసుకున్నాను. మంచిగా ఈ శ్రీరామనవమి అయితే మంచిగా జరిగింది. ఈవినింగ్ కల్లా కొంచెం సాడ్ అయ్యిందనమాట. సో మంచిదే, ఏది జరిగినా మన మంచిదే, మంచిగా అనుకోవాలి. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.